మిత్రులారా, రాహుల్ గాంధీతో Narendra Modi debate జరుగుతుందా? ఇంకెక్కడ డిబేట్ అండి బాబు? అప్పుడే ఐదు ఫేజెస్ అయిపోయినాయి ఎన్నికల్లో, ఇంకా రెండు ఫేజెస్ మాత్రమే మిగిలినాయి కదా. ఎన్నికలు అయిపోయిన తర్వాత డిబేట్ పెడతారా అని చెప్పేసి అనొచ్చు, మీరు అనొచ్చు, నేను కూడా అదే అనుకుంటున్నాను. కానీ ఇప్పటికి కూడా there are some chances అని అంటున్నారు. రాహుల్ గాంధీ అయితే తొడగొట్టి మరీ పిలుస్తున్నాడు. రాహుల్ గాంధీ పరిస్థితి ఎలా ఉందంటే, కుస్తీ యోధులు చూడండి, మంచి కట్లన్నీ బిగించి, గోచి బిగించి బరిలోకి ఉరికి తొడగొడుతూ ప్రత్యర్థి మల్లయోధుడిని బరిలోకి ఆహ్వానిస్తాడే, పిలుస్తాడే, అలా ఉంది రాహుల్ గాంధీ పరిస్థితి. నిన్న ఢిల్లీలో ఆయన మాట్లాడుతుంటే, ఆయన రోడ్ షో ఒక ఒక ఎన్నికల సభలో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఈ విషయాన్ని ప్రస్తావించాడు. ప్రస్తావించి, నేను డిబేట్కి రమ్మంటున్నాను, నరేంద్ర మోడీ రావట్లేదు, వస్తే నేను రెడీ, కానీ నరేంద్ర మోడీ రాడు. ఎందుకు రాడో తెలుసా మీకు? నేను రాగానే మొదటి ప్రశ్న వేస్తాను, అయ్యా నరేంద్ర మోడీ గారు, మీకు గౌతమ్ అదానీకి ఉన్నటువంటి సంబంధం ఏంటి చెప్పమానండి. అందుకనే ఆయన రాడు. నేను అడుగుతాను, ఎయిర్పోర్ట్స్ ఇచ్చేశారు, పోర్ట్స్ ఇచ్చేశారు, చాలా థర్మల్ పవర్ స్టేషన్స్ ఇచ్చేశారు, అనేక అనేక రకాలైనటువంటివన్నీ కూడా ప్రభుత్వ సంస్థలన్నింటినీ కూడా ఆయనకి ధారాదత్తం చేసేశారు కదా. ఏమిటి మీకు ఆయనకి ఉన్నటువంటి రిలేషన్ నేను అడుగుతాను, అందుకనే ఆయన రాడు. తర్వాత ఇంకో ప్రశ్న ఉంది నా దగ్గర, అదేమిటి అంటే, ఎలక్టోరల్ బాండ్స్లో చాలా చాలా కంపెనీలు మీకు వేల కోట్ల రూపాయలు చందాల రూపంలో ఇచ్చినాయి కదా, వాళ్ళకి మీకు ఉన్నటువంటి రిలేషన్ ఏంటి? వాళ్ళకి మీరు ఏ రూపంలో మరో రూపంలో ఏ విధంగా సహాయం చేశారు? ఎన్ని వేల కోట్లు రుణమాఫీ చేశారు? లేదా ఎన్ని ప్రాజెక్టులు అప్పచెప్పారు? ఎన్ని ప్రాజెక్టులు పూర్తయినాయి? ఎన్ని ప్రాజెక్టులు కూలిపోయినాయి? ఏమిటి సంగ సంగతి చెప్తారా? ఆయన చెప్పడు, అందుకనే రాడు. ఈ ప్రశ్న నేను వేస్తాను. ఇంకా నా దగ్గర చాలా ప్రశ్నలు ఉన్నాయి. మొదటి ప్రశ్నకే ఆయన రాడు, రెండో ప్రశ్నకే ఆయన రాడు. రైతుల చట్టాల గురించి అడుగుతాను, రైతులకు కనీస మద్దతు ధర ఇవ్వడానికి నీకు ఏమిటి నొప్పి అని అడుగుతాను. ఆ చట్టాలని ఆ చట్టాల గురించి అడుగుతాను, రైతుల పోరాటం గురించి, ఆందోళన గురించి అడుగుతాను, అలాగే రాజ్యాంగం గురించి అడుగుతాను, రిజర్వేషన్స్ గురించి అడుగుతాను, ఎస్సీ ఎస్టీ బీసీల హక్కుల గురించి, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల గురించి అడుగుతాను, వాళ్ళ ఉద్యోగాల గురించి అడుగుతాను, మణిపూర్ గురించి అడుగుతాను, మహిళా మల్లయోధుల గురించి అడుగుతాను. అబ్బో, ఇలా ప్రశ్నలు చాలా ఉన్నాయి నా దగ్గర, చాలా విషయాలు అడుగుతాను. మొదటి ప్రశ్నకే ఆయన రాడు అని చెప్పేసి ఆయన చాలా రాహుల్ గాంధీ మాట్లాడుతుంటుంటే చాలా అప్బీట్ మూడ్లో ఉన్నాడనమాట. మంచి ఉత్సాహంలో ఊగిపోతున్నాడు మనిషి. రేపో మాపో విజయం తనదే అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నాడు అనమాట. రాహుల్ గాంధీ ఎంత రాటు తేలిపోయాడు రా బాబు అనిపించింది అనమాట. చాలా పరిణతి చెందిన రాజకీయ విజ్ఞుడిలాగా, పరిపక్వమైనటువంటి రాజకీయ యోధుడిలాగా మాట్లాడుతున్నాడు. మరి ఆయన సవాళ్ళని స్వీకరించి కనీసం ఇంకో రెండు దశలు మిగిలాయి కదా. ఈ లోపుగానైనా సరే మోడీ ఆయనతో డిబేట్కి సిద్ధమవుతాడా? సిద్ధమవుతాడేమో చూద్దాం. కూర్చుంటే కనీసం ఒక్కసారైనా డిబేట్లో కూర్చుంటే ఆమ్నే సామ్నే అంటామే, ఎదురు బదురు కూర్చుంటే ఎవరేమిటో దేశ ప్రజలందరూ కూడా చూస్తారు కదా, కళ్ళారా వీక్షిస్తారు కదా. సో ఇలాంటి మీటింగు డిబేట్ ఒకటి వాళ్ళిద్దరి మధ్య జరుగుతుందని చూద్దాం. రాహుల్ గాంధీ అయితే ఆయన రాడు, ఆయన బెదిరిపోతున్నాడు, పారిపోతున్నాడు అని అంటున్నాడు. కానీ ఈ సవాల్ ఈ సవాల్ని రాహుల్ గాంధీ విసురుతున్న సవాల్ని మోడీ స్వీకరిస్తారని డిబేట్ జరుగుతుందని చూద్దాం ఎలా ఉంటుందో. Okay, thank you. ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. Thank you.